ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండం ప్రభావంతో తెలంగాణలో కుండపోతగా వానలు కురుస్తున్నాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. వాగుల ఒడ్డునున్న గ్రామాల మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అన్ని ప్రభుత్వ విభాగాల అధికారులు అప్రమత్తంగా ఉండేలా చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎస్ శాంతికుమారిని ఆదేశించారు. రిజర్వాయర్ల గేట్లు ఎత్తుతున్నందున దిగువ ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని సూచించారు. శనివారం అత్యధికంగా సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో 29.3, చిలుకూరులో 28.2 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెంలో 21.3 సెంటీమీటర్ల వర్షం కురిసింది. కోదాడ మండలం శ్రీరంగాపురం వద్ద హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపైకి చెరువు నీరు చేరడంతో రాకపోకలు నిలిచిపోయాయి. జగ్గయ్యపేట వద్ద కూడా రోడ్డు బ్లాక్ అయింది. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే వాహనాలను నార్కెట్పల్లి నుంచి వయా మిర్యాలగూడ, గుంటూరు మీదుగా తరలిస్తున్నారు. మధిర మున్సిపాలిటీలోని పలు కాలనీలో ఇళ్లలోకి వరద నీరు వచ్చింది. సత్తుపల్లిలోని ఉపరితల గనుల్లో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. మధిర మండలం కృష్ణాపురం వద్ద పాలవాగు పొంగి ప్రవహించడంతో సాయంత్రం వైరా మధిర మధ్య రాకపోకలు నిలిపివేశారు. నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలంలో మల్లెపల్లి వద్ద వాగు పొంగి పొర్లడంతో రాకపోకలు నిలిచిపోయాయి. ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండ ప్రభావంతో తెలంగాణలో కుండపోతగా వానలు కురుస్తున్నాయి. ఇటు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. వాగుల వద్ద ఒడ్డున ఉన్న గ్రామాల మధ్య రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి గౌతమిని అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. గౌతమి.
అవును శ్వేత, ఇప్పుడు భారత వాతావరణ శాఖ సూచించిన మేరకైతే తెలంగాణ వ్యాప్తంగా ముసురు అలుముకుందనే చెప్పుకోవచ్చు. అయితే వారం పాటుగానైతే ఈ వర్షాలు కొనసాగనున్నాయని అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఈ పాటుగా చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండం అనేది ఈ రోజు తీరానికి చేరనుంది అని అయితే తెలియజేస్తున్నారు. దాని ప్రభావం అయితే మరింత వారం రోజుల పాటుగానైతే తెలంగాణ వ్యాప్తంగా ఉండే అవకాశం ఉందని తెలియజేయడం జరిగింది. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో అక్కడక్కడికి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని తెలియజేసింది. ఈ రోజు నుండి చూసుకున్నట్లయితే ఉదయం 6 గంటల నుంచి హైదరాబాద్ వ్యాప్తంగా కూడా అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా చూసుకున్నప్పటికీ కూడా రోజు మొత్తం కూడా కంటిన్యూగా వర్షం వచ్చే అవకాశం ఉంది. మధ్యాహ్నం తర్వాత కూడా తూర్పు తెలంగాణలో కూడా కొంత వర్షం కురిసే అవకాశం ఉందని తెలియజేయడం జరిగింది. ఇంకా పశ్చిమ తెలంగాణలో చూసుకున్నట్లయితే అటు అసలు మొత్తం వర్షమే తగ్గదు అన్నట్లుగానైతే వాతావరణ శాఖ సూచించడం జరిగింది. హైదరాబాద్ సహా మధ్య తెలంగాణ ప్రజలు కూడా ఈ రోజు ఎంతవరకైనా అప్రమత్తంగా ఉండాలని తెలియజేయడం జరిగింది. మొత్తం మేఘావృతమై ఉన్న తెలంగాణనైతే వారం రోజుల పాటుగా ఇలాగే ఉండే అవకాశం ఉందని తెలియజేయడం జరిగింది. ఇక ఉష్ణోగ్రత చూసుకున్నట్లయితే తెలంగాణలో మాక్సిమం ఒక 22 డిగ్రీల సెల్సియస్ వరకు ఉండడం అయితే జరుగుతుందని తెలియజేసింది. ఇక తేమ చూసుకున్నట్లయితే మొత్తం గతంలో కంటే ఈసారి ఎక్కువగా ఉన్నదని తెలియజేయడం జరిగింది. 94% వరకు అయితే నమోదైంది. గంటకు 11 నుంచి 20 కిలోమీటర్ల మేర గాలి వీచే అవకాశం ఉంది కాబట్టి అదే విధంగా వర్షం కూడా అంతే సెంటీమీటర్లో వస్తుందని వాతావరణ శాఖ సూచించడం జరుగుతుంది. ఏ మేరకైనా కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని ఎట్టి పరిస్థితుల్లో కూడా అధిక వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి బయటికి రాకూడదని తెలియజేయడం జరిగింది. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో పలు జిల్లాలకి కూడా రెడ్ అలర్ట్స్ ఇవ్వడం జరిగింది. కరీంనగర్ తో సహా మిగతా చుట్టుపక్కల ఏరియాలకైతే వరద ముప్పు ప్రభావం పడే అవకాశం ఉందని తెలియజేయడం జరిగింది. కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాల్పల్లికి అయితే రెడ్ అలర్ట్ ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా ఇప్పుడు హైదరాబాద్ నగరానికి అయితే ఎల్లో అలర్ట్ ఇవ్వడం జరిగింది. రోజు మొత్తం కూడా ఇలాగే వర్షం కురిసే అవకాశం ఉందని, ఇంకా మూసీ నది ప్రవాహం కూడా అటు వైపుగా వచ్చే అవకాశం ఉందని, బస్తీలకి వరద నీరు రాకుండా ఉండడానికి జిహెచ్ఎంసీ అధికారులతో వాతావరణ శాఖ కోఆర్డినేట్ అయ్యి అవి అప్రమత్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి ఈ ప్రదేశాలకైతే ఆరెంజ్ అలర్ట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ రోజు మొదలుకొని వారం రోజుల పాటు ఇలాగే వర్షాలు కొనసాగే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా 3వ తేదీ వరకైతే రాష్ట్రంలో పలు జిల్లాలకి మరియు కొన్ని ప్రాంతాలకైతే రెడ్ అలర్ట్స్ మరియు ఆరెంజ్ అలర్ట్స్ ఇవ్వడం జరిగింది. ఈ వర్షం ప్రతిసారి కంటే ఈసారి ఎక్కువగా నమోదవుతున్నందున ప్రజలు ఇంకా ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం ఉందని, చాలా వరకు ఇల్లు కూలిపోయి వరద ప్రభావంతో కూడా ఇల్లు కూలిపోయి చాలా మంది ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అందుకే అధికారులు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి రావద్దు, ఎత్తైన ప్రదేశంలో ఉండడానికి చూసుకోవాలి అని అయితే అప్రమత్తం చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు మనం ప్రస్తుతం హైదరాబాద్ లోనైతే ఉన్నాం. ఈ రోజు పెద్దగా హాలిడే కాబట్టి ట్రాఫిక్ సమస్యలు పెద్దగా లేవు. అయినప్పటికీ కూడా చాలా మంది వాహనదారులు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. రోడ్లన్నీ తడిచి ఉండడం వలన వాహనాలు కూడా స్కిడ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించడం జరుగుతుంది. ఇంకా వర్షాల ప్రభావంతో రేపు కూడా చాలా పాఠశాలలకి మొత్తం ప్రభుత్వం కూడా పాఠశాలలకి సెలవు ప్రకటించడం జరిగింది. ఇప్పుడు 3వ తేదీ వరకు కూడా ఇలాగే చూసుకున్నట్లయితే వర్షాలు ఇలాగే కొనసాగే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించడం జరుగుతుంది. ఇంకా మరీ ముఖ్యంగా విలేజెస్ లో చూసుకున్నట్లయితే తెలంగాణలో చాలా మంది ఇప్పుడు పంట సమయంలో ఉన్నారు కాబట్టి కోతకు వచ్చే ఇప్పుడు వాటర్ పెడుతూ ఉంటారు, అవన్నీ కూడా నష్టపోయే అవకాశం ఉందని ఏవైనా కూడా ఒకవైపు.
Right, okay okay Gautami, thank you.
అయ్యా మామూలు వాగు కాదు ఇది.